అమ్మొచ్చిందని పిల్లాడు సంతోషించడు, అమ్మ నాన్నగారేది అంటాడు. అలా శంకరులు అమ్మవారి దర్శనం ఇవ్వగానే వెంటనే అన్నారు, త్వయా హృత్వా వామం, అమ్మ నువ్వు కానీ మా అయ్యగారి శరీరంలో మిగిలిన సగభాగం కూడా దొంగిలించేశావా అన్నారు. ఏమమ్మా మరి శరీరంలో కుడి భాగం శంకరుడు కనపడద్దు, అర్ధనారీశ్వర స్వరూపంలో కనపడటం లేదు అంటే నువ్వు దొంగతనం చేశావు అనకూడదు. అందుకని శంకే హృతమభూత్, నాకు కొంచెం అనుమానంగా ఉందమ్మా, నువ్వు తీసేసుకున్నావేమో, మిగిలిన సగభాగం కూడా దొంగిలించేశావేమో. దొంగిలించిన వస్తువుని ఎవరైనా ఏం చేస్తారు? దొంగిలించిన వస్తువుని చాలా జాగ్రత్తగా దాస్తారు. తనదైన వస్తువు ఎదురుగుండా ఉన్నా పర్వాలేదు, ఇంకోళ్ళ వస్తువు తీసుకెళ్లి దొంగిలించామనుకోండి, ఆ వస్తువు మన ఇంట్లో ఎదురుగుండా పెట్టామనుకోండి, ఆ వస్తువు గురించి తెలుసున్న వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, ఈ వస్తువు వారిది కదండి అని అడుగుతారు. ఒకవేళ అడగకపోయినా ఏమండో మీ వస్తువు ఫలానా వారింట్లో నేను చూశానంటారు. అంటే వీరి దొంగతనం బయటపడిపోయినట్టే కదా. అందుకని బయట పెట్టకూడదు ఆ వస్తువుని, జాగ్రత్తగా లోపల దాచుకోవాలి. ఆ లోపల దాచుకోవడం అంటే అమ్మవారు ఎలా దాచేసుకుందిట, ఈ లోపల దాచేసుకుందిట. అందుకని ఏమైపోయింది, మొత్తం అంతా అమ్మవారు అయిపోయిందిట. అందుకు కదా అనుమానం వచ్చింది, కుడి పక్కన ఉండవలసినటువంటి శంకరుడు కనపడటం లేదు, కుడి పక్కన శంకరుడు లేకుండా మొత్తం నువ్వే కనపడుతున్నావు. అయితే శంకరా నేను దొంగతనం చేశానంటున్నావే అయ్యవారి శరీరాన్ని, నీ ఇష్టం వచ్చినట్టు నేను దొంగతనం చేశాను నాకు అనుమానంగా ఉంది అనడం దొంగతనం చేశాను అనడం కన్నా ప్రమాదం తెలుసా? ఎందుకని ఏమంటే వారు దొంగతనం చేశారండి అంటే ఒక మాటతో పోతుంది, నాకు కొంచెం అనుమానంగా ఉందండి వారి ప్రవర్తన చూస్తే అన్నాను అనుకోండి, అందరూ ఆయన్నే చూస్తూ ఉంటారు. ఇక ఏమిటో అనుమానంగా ఉందన్నారు ఆయన్ని చూస్తే, ఎందుకైనా మంచిది నిగ్గు తేలే వరకు అలా చూద్దామని అలా చూస్తూ ఉంటారు. ఎంత మాట అనేసావు శంకరా నన్ను, శంకే హృతమభూత్ అన్నావు. అమ్మా అనుమానంగా ఉందమ్మా, శంకరుడి శరీరంలో మిగిలినటువంటి సగభాగాన్ని కూడా నువ్వే తస్కరించేశావని నాకు అనుమానంగా ఉందంటున్నావు శంకర, ఏం సాక్ష్యాలు చూపించు, నేను తస్కరించానని ఏమిటి సాక్ష్యం, అంత మాట అనడమే నన్ను అంటే. శంకరులు అన్నారు వెంటనే, అమ్మా సాక్ష్యాలు లేకుండా అంత తేలిగ్గా మాట్లాడతాను అనుకుంటున్నావా, నా దగ్గర 3 సాక్ష్యాలు ఉన్నాయి, ఇవి శంకరుడికి మాత్రమే ఉండవలసిన వస్తువులు, నీ దగ్గరికి ఎలా వచ్చాయమ్మా అన్నారు. ఏమిటిట 3 వస్తువులు? ఎదే తత్వద్రూపం సకలమరుణాభస్త్రినయనం. అమ్మ శంకరుడు తెల్లగా ఉంటాడు, నువ్వు ఎర్రగా ఉంటావు. శంకరుడు సగభాగం ఉంటే సగభాగం తెల్లగా కనపడాలి కదా, కనపట్టలేదు, అంతా ఎర్రగా కనపడుతోంది. అంటే శంకరుడి శరీరం ఇది నువ్వు తీసేసుకున్నావు కదా, అందుకే కదా మొత్తం ఎరుపైపోయింది. ఇదిగో ఇది మొదటి సాక్ష్యం నా దగ్గర. 2, త్రినయనం, శంకరుడికి మాత్రమే 3 కన్నులుంటాయి. ఇవాళ నీకెలా వచ్చాయమ్మా 3 కన్నులు? నువ్వు నాకు 3 కన్నులతో కనపడుతున్నావు, అందుకని 3 కన్నులతో కనపడుతున్నావు కాబట్టి మా స్వామి శంకరుడి 3 కన్నులు కూడా నువ్వు దొంగిలించావు.
అనుమానం, దొంగిలించావు అని అనరు శంకరులు. మళ్ళీ మీరు ఆ మాట అనేశారనుకోండి, ఆ శ్లోకానికి అర్థం పోతుంది. ఎక్కడా శంకరులు నువ్వు దొంగిలించావు అన్న మాట వాడలేదు. శంకేహృతమభూత్, నేను అనుమానిస్తున్నానమ్మా అన్నారంతే. అందుకని ఆ శంకరుడికి మాత్రమే ఉండవలసినటువంటి మూడు కన్నులు అమ్మా నీ దగ్గరికి ఎలా వచ్చాయమ్మా? నువ్వు మూడు కన్నులతో ఉన్నావు ఇవాళ. రెండు, ఒకటి మొత్తం ఎరుపైపోయింది శరీరం, రెండు శంకరుడికి ఉండవలసినటువంటి మూడు కన్నులు నీ దగ్గర ఉన్నాయి. అన్నిటికన్నా నా దగ్గర ఉన్న బలవత్తరమైన సాక్ష్యం ఏమిటో తెలుసా అమ్మా? నువ్వు మా స్వామి కలిసి అర్ధనారీశ్వర స్వరూపంగా నాకు దర్శనమిస్తే ఎడమ పక్కన అమ్మవారికి సంబంధించినటువంటి ప్రధానమైన గుర్తు మాతృత్వ సూచకంగా వక్షోజం కనపడాలి. కుడి పక్కన పరమశివుని యొక్క పురుష శరీరం కాబట్టి హృదయస్థానం భిన్నంగా కనపడాలి. కానీ అమ్మ కుచాభ్యాం ఆనమ్రం, ఇంతమంది పిల్లల్ని పోషించేటటువంటి స్తనమండలం కలిగినటువంటి నువ్వు ఆ స్తనముల యొక్క బరువు చేత కొంచెం వంగి నాకు కనపడుతున్నావు. మరి శంకరుడి యొక్క సగభాగం ఏదమ్మా? మొత్తం నువ్వే కనపడుతున్నావు నాకు. కుచాభ్యాం ఆనమ్రం కుటిల శశి చూడాలమకుటం. ఇంకో సాక్షి తీసుకురానా? నువ్వు శంకరుడు సగం శరీరం పుచ్చేసుకున్నావని. ఏది కుటిల శశి? కుటిల శశి అంటే ఎన్నెన్ని పేర్లేస్తారో ఆ చంద్రుడికి శంకరాచార్యుల వారు. కుటిల శశి అంటే ఇలా ఉన్న చంద్రుడు. ఇలా ఉన్న చంద్రుడు ఎప్పుడు ఉంటాడు? ఇలా ఉన్న చంద్రుడు మీకు శుక్లపక్షంలో వచ్చేటటువంటి విధియ నాడు కనపడతాడు అలాగా. అందుకని సన్నటి చంద్రరేఖ ఉంటుంది. అందుకని అలా సన్నటి చంద్రరేఖని ధరించి ఉండేటటువంటి వాడు కాబట్టి ఆయనకి చంద్రమౌళీశ్వరుడని పేరు. అమ్మా ఆయన చంద్రమౌళీశ్వరుడు కదా, ఆయన కిరీటం మీద కదా సన్నటి చంద్రరేఖ ఉండాలి. ఆ చంద్రరేఖ ఇవాళ నీ కిరీటం మీద కనపడుతోంది అంటే శంకరుడికి సంబంధించిన ఈ వస్తువులన్నీ నీ దగ్గరికి వచ్చేసాయి. ఆయన మూడు కన్నులు నీ దగ్గరికి వచ్చేసాయి. ఆయన కిరీటం మీద చంద్రరేఖ నీ దగ్గరికి వచ్చేసింది. ఆయన తెల్లగా ఉండవలసింది మొత్తం ఎర్రగా అయిపోయింది శరీరం అంతా. సగభాగం చూస్తే పురుష చిహ్నములతో ఉండవలసిన వక్షస్థలం స్త్రీ చిహ్నాలతో కనపడుతోంది. ఇంతకన్నా ప్రబలమైన సాక్ష్యం ఏం కావాలమ్మా? అందుకని ఇవాళ నువ్వు ఇలా కనపడుతుంటే శంకరుడి యొక్క మిగిలిన సగం శరీరాన్ని కూడా నువ్వే పుచ్చేసుకున్నావు. ఎందుకు పుచ్చేసుకున్నావో తెలుసా? అది కూడా నాకు అనుమానం. దొంగతనం చేసిన వాణ్ణి దొంగతనం చేశావు అని వదిలేయరు, ఎందుకు చేశావు దొంగతనం అని అడుగుతారు. ఎందుకు చేశావురా దొంగతనం అంటారు. అందుకని ఇవాళ శంకరాచార్యులు వారు అమ్మవారి మీద ఎంత ఆరోపణ చేస్తున్నారో చూడండి. ఆయన అంటారు, వపుర పరితృప్తేన మనసా. శంకరుడు భోళా శంకరుడమ్మా పాపం.
ఆయన గురించి నువ్వు తపస్సు చేశావు, చేస్తే ఏం కావాలన్నాడు. ఆలక శైల కుమారిక ప్రియబడి కోరిన సగము శరీరము ఇస్తివి, మూడు మూర్తులకు మూలము నీవే, మూడు మూర్తులకు ముఖ్యము నీవే, దాతవు నీవే, భ్రాతవు నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, పాలముంచుమి కనీట ముంచుమి, నీ పాలబడితినో పాల విలోచన అని ఆయన మీద మానస పూజ పాట పాడతారు. అలా పార్వతీదేవి తపస్సు చేస్తే ఆయన శరీరంలో సగభాగాన్ని అమ్మవారికి ఇచ్చేశాడు. ఇచ్చేస్తే అమ్మా మా స్వామి అంత దయతో నీకు శరీరంలో సగభాగం ఇచ్చాడే, నువ్వు తృప్తిగా అమ్మయ్యా మా ఆయన నాకు శరీరంలో సగభాగం ఇచ్చారని తృప్తి పడద్దు, నీకు ఆ తృప్తి లేదు. లేక శంకరుడి మిగిలిన శరీరం కూడా ఆక్రమించేద్దామని దొంగిలించావని నాకు అనుమానం అమ్మా అన్నారు. ఈ ఛార్జ్ షీటు చాలా దారుణాతి దారుణమైన ఛార్జ్ షీటు. ఛార్జ్ షీట్లు పెట్టడంలో శంకరాచార్యులు వారు చాలా ప్రముఖమైనటువంటి సిద్ధహస్తులు. ఎందుకంటే ఆయన శివానంద లహరిలో కూడా శివుడి మీద పెట్టారు ఛార్జ్ షీటు. అందులో అంటారు, శంకరా అసలు హంతకులకు హంతకుడివి నువ్వు, దొంగలకి దొంగవి నువ్వు, అందరికన్నా దూరంగా ఊరు చివర దాక్కునేవాడివి నువ్వే అన్నారు. అదేమిటో ఆదిశంకర అంత మాట అన్నావు అని పరమశివుడు అంటే అన్నారు, ఏ నా దగ్గర సాక్ష్యాలున్నాయి ఇలా అనడానికి. నువ్వు ఏనుగు చర్మం కట్టుకున్నావు, గజాసురుణ్ణి చంపేసి ఆ ఏనుగు చర్మాన్ని ఒలిచి కట్టుకున్నావా లేదా? అంటే నువ్వు చేసినటువంటి హత్యకి రుజువు ఇంతకన్నా ఏం కావాలి? నువ్వు కట్టుకున్న ఏనుగు చర్మం రుజువు. నువ్వు వ్యాఘ్రాన్ని చంపావు, పులిని చంపి దాని తోలు ఒలిచి మీదేసుకున్నావు. ఒక పులిని చంపినటువంటి దానికి ఇది సాక్ష్యమా కాదా? పోనీ రెండూ చేశావు. ఏనుగుని చంపడానికి సిద్ధపడినటువంటి సింహంలా ఇవాళ నాకు ఎలా కనపడుతున్నావో తెలుసా? ఒక ఏనుగుని ఒక పులిని చంపేసినటువంటి సింహం ఇంకో జింకని కూడా పట్టుకు తినడానికని ఎగబడి ఒక జింకని పట్టుకున్న సింహం ఎలా ఉంటుందో నాకు అలా కనపడుతున్నావు నువ్వు. ఎందుకని శంకరుడికి ధ్యాన శ్లోకం ఒకటి ఉంది. ధవళవపుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారుచంద్రార్థమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి. ఆయన ఒక చేత్తో హరిణాన్ని పట్టుకుంటారు, లేడిని. ఏం స్వామి ఆ చేతిలో లేడిని పట్టుకుని నిన్ను చూస్తుంటే నువ్వు ఇదిగో ఇన్ని హత్యలు చేసి ఇన్ని దొంగతనాలు చేసి ఊరు చివర మంచు పర్వతాలకున్నటువంటి గుహలలో దాక్కునే వేటగాడివని నాకు అనిపిస్తోందన్నారు. నువ్వు సింహాని అనిపిస్తోందన్నారు. నువ్వు పంచాస్యాని అనిపిస్తోందన్నారు. పంచాస్యం అంటే ఐదు ముఖములున్నది. అదే సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములనేటటువంటి ఐదు ముఖములు కలిగినటువంటి పరమశివుణ్ణి నిందాస్తుతి చేశారు శంకరాచార్యుల వారు. అంటే పైకి స్తోత్రం, కానీ లోపల మాత్రం పైకి చూస్తే ఏదో నింద చేస్తున్నట్టు ఉంటుంది. పరమశివుణ్ణి పట్టుకుని నిందిస్తున్నారా అన్నట్టుగా ఉంటుంది. లోపల మాత్రం ఆయనకి సంబంధించి గొప్ప వైభవోపేతంగా ఆయన్ని వర్ణిస్తున్నారు.
అలా ఇవాళ అమ్మవారి దగ్గరికి వచ్చి అంటారు శంకర్లు, అమ్మా నిన్ను చూస్తే నువ్వు దొంగతనం చేశావని అనుమానంగా ఉందమ్మా అన్నారు. అయితే చిత్రం ఏమిటంటే ఈ శ్లోకాన్ని మీరు వేరొక అర్థంలో వచ్చి చదవడం మొదలు పెట్టారనుకోండి, ఎందుకు శంకరాచార్యులు వారు ఈ మాట అన్నారు అని మీరు ఆలోచిస్తే ఇందులో గొప్ప రహస్యాలు బయటకు వస్తాయి. ఇది స్తోత్రం. పైకి ఏమీ తెలియనట్టు ఈ మాటలు అంటారు. ఈ మాటలు అని ఊరుకున్నారనుకోండి, మీరు శ్లోకాన్ని అలా చదివేశారనుకోండి, శ్లోకం చదివితే ఏముంటుంది? ఇదే ఉంటుంది అంతే. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్ అదే తత్వద్రూపం సకలమరుణాభస్త్రినయనం కుచాభ్యాం ఆనమ్రం కుటిల శశిచూడాలమకుటం అని ఉంటుంది. మీరు ఇది చదివితే శంకరాచార్యులు వారు అమ్మవారు దొంగతనం చేశారేమోనని అనుమానంగా ఉంది అని శంకరులు అమ్మవారిని అన్నారు, అంతే తాత్పర్యం అర్థమవుతుంది. అప్పుడు మీ మనస్సు ఏం చెయ్యాలి? ఏమిటి ఆది శంకరాచార్యులు వారు సౌందర్య లహరిలో అమ్మవారిని స్తోత్రం చేస్తూ, అమ్మ శంకరుడి శరీరార్థ భాగాన్ని నువ్వు తస్కరించావేమోనని అనుమానంగా ఉందమ్మా అంటారా శంకరాచార్యులు వారు? ఎందుకన్నారు ఈ మాట అని ఆయన ఏమేం సాక్ష్యాలు పెట్టారో మీరు తీసుకోవాలి ఒక్కొక్క సాక్ష్యం. ఇప్పుడు మిమ్మల్ని శంకరాచార్యులు వారు ఏం చేస్తారంటే ఒక జడ్జి హోదాలో కూర్చోపెడతారు. జడ్జి ఏం చేస్తాడు? అటువైపు సాక్ష్యాలు వింటాడు, ఇటువైపు సాక్ష్యాలు వింటాడు, తన బుద్ధితో ఆలోచిస్తాడు, ఏది నిజమో ఆలోచించి నిర్ణయం చేస్తాడు. అలా ఇప్పుడు మిమ్మల్ని కాసేపు ఆలోచించేటట్టు చేస్తారు శంకరాచార్యులు వారు. ఇలా మీరు ఆలోచించారనుకోండి ఏమవుతుంది? ఆ రూపం మీద మీ దృష్టి కేంద్రీకృతం అవుతుంది. మీ దృష్టి అమ్మవారి యొక్క రూపం మీద కేంద్రీకృతం అయిందనుకోండి, మీకు తెలియకుండానే అపారమైనటువంటి ఫలితం ఒకటి వస్తుంది. ఏమిటా ఫలితం? ఎందుకు శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఆ ప్రయోగం చేశారు? ఇప్పుడు మీకు అటువైపు నుంచి వివరణ తీసుకెడతాను చూడండి. శంకరులు ఏమన్నారు? అమ్మా నీకు ఎడమ పక్క భాగం శివుడు ఇచ్చేశాడు, కానీ కుడి పక్క భాగం కనపట్టలేదు, నువ్వు ఆ భాగాన్ని కూడా తస్కరించావేమోనని అనుమానంగా ఉందమ్మా అన్నారు. అలా అనుమానించడానికి ఏమిటి నీ దగ్గర సాక్ష్యాలు అంటే, మొట్టమొదటి సాక్ష్యం శంకరాచార్యులు వారు ప్రవేశపెట్టినటువంటిది ఏమిటి అంటే, మొత్తం శరీరం అంతా ఎర్రగా ఉంది, ఇదే కదా. అమ్మవారు ఎర్రగా ఉంటుంది, అయ్యవారు తెల్లగా ఉంటారు. మొత్తం శరీరం ఎరుపు ఎందుకు ఎక్కింది? శంకరుడు తెలుపు తెలుపుగా ఉండాలి కదా. అంటే ఇందులో శంకరాచార్యులు వారు ఒక గొప్ప రహస్యాన్ని చెప్తున్నారు. ఇది మీరు చాలా జాగ్రత్తగా వినాలి. ఇది మీరు విన్నారనుకోండి, ఆ ఎరుపు ఏమిటో మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. ఈ ఎరుపు చెప్పడానికే ఒకటికి 10 మాటలు, ఒకటికి 10 మాటలు వ్యాస భగవానుడు అమ్మవారు ఎరుపు, అమ్మవారు ఎరుపు, అమ్మవారు ఎరుపు అంటారు.
మీరు చూడండి, అమ్మవారు ఆవిర్భవించే ముందు ఉజ్జద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత అంటారు. 1000 మంది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎలా ఉంటుందో అంతటి ఎర్రతనం ఆకాశం అంతా వచ్చేసింది అంటారు. సదోదిత అరుణాదిత్యపాతల. అమ్మవారి గురించి ఎక్కడ చెప్పినా రక్తం లేకపోతే దానిమ్మ గింజ ఇలాంటి వాటినే ఉపమానాలుగా వేస్తారు. అన్ని ఎరుపు చెప్తారు. ఇక్కడ శంకరాచార్యులు వారు కూడా మొత్తం ఎరుపు రంగే కనపడుతోందన్నారు. ఎందుకు ఆ మాట అన్నారో రహస్యం ఏమిటో చూడండి. మీకు అసలు కిరణముల యొక్క రంగు తెలుపు. మీరు రెండింటిని ప్రపంచంలో రంగులని పిలవకూడదు. ఏవవి? తెలుపు రంగు కాదు, నలుపు రంగు కాదు. చాలా జాగ్రత్తగా వినాలి. అందుకే స్ఫటికలింగాన్ని అర్చన చేస్తారు పీఠాధిపతులు. స్ఫటికలింగం ఏం చేస్తుంది? తెల్లగా ఉంటుంది. తెలుపు రంగు కాదు, నలుపు రంగు కాదు. తెలుపు ఏం చేస్తుందంటే అన్నీ తెలుపులో ఉంటాయి. ఆ తెలుపులో ఎన్ని రంగులు ఉంటాయి? 7 రంగులు ఉంటాయి. మనం చిన్నప్పుడు నేర్చుకుంటాం, విబ్జిఆర్ అని, violet, indigo, blue, green, yellow, orange, red అని 7 రంగులు ఉంటాయి. ఈ 7 రంగులు తెల్లటి కిరణంలోంచి విడివిడిపోతాయి. ఎప్పుడు విడివిడిపోతాయి? మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. 7 రంగులలోనూ కూడా చిట్ట చివరి రంగైనటువంటి ఆర్ ఉంది చూసారా, రెడ్, ఎరుపు. ఎరుపు ముందు విడివడుతుంది. ఎరుపు ముందు విడివడిపోగానే మిగిలిన 6 రంగులు విడిపోతాయి. విడిపోయి 6 రంగులు వచ్చేస్తాయి. ఈ ఎరుపు విడివడడం అంటే ఏమిటో తెలుసా అండి? తెలుపు పరమశివుడు. పరమశివుడు అంటే కేవల ఆత్మస్వరూపుడు, ఆయన ఏమి కదలడు. అందుకే ఎప్పుడు లింగస్వరూపి అయి తనలో తాను రమించిపోతూ ఉంటాడు. రమించిపోతూ ఉండేటటువంటి ఆత్మస్వరూపమైన శంకరుడిలో అమ్మవారు శక్తి స్వరూపమై కదలిక తీసుకొస్తుంది. కదలిక తీసుకొచ్చి అదే స్పందితుమపి అన్నారు మొదటి శ్లోకంలో. తెచ్చి అయ్యవారికి బోలెడంత ప్రపంచంగా విస్తరిల్లాలన్న కోరిక పుట్టిస్తుంది. పుట్టించి ఈ ప్రపంచంగా ఆవిడ విస్తరిల్లుతుంది. ఆ ఎరుపు మొట్టమొదట బయటికి వస్తుంది. వచ్చి ఆ ఎరుపే మిగిలిన రంగులన్నింటినీ బయటికి తెస్తుంది. అంటే మిగిలిన రంగులంటే ఆ ఎరుపే మిగిలిన రంగులు అయిపోవడం అంటే ఈ ప్రపంచాన్నంతటినీ అమ్మవారు ఇన్ని రకాలుగా సృష్టిస్తుంది. ఇన్ని రకాలుగా సృష్టించడమే ఎరుపు. మీకు మూడే రంగులు చెప్తారు శాస్త్రంలో, సత్వము, రజస్సు, తమస్సు. సత్వం అంటే ఎప్పుడూ భగవంతుడికి సంబంధించినటువంటి ఆలోచనతో తను ప్రశాంతంగా ఉండేటటువంటి స్థితికి సత్వగుణంతో ఉన్నాడంటారు. అది తెలుపు చేత సంకేతిస్తారు. పరమశివుడు తెలుపు అంటే ఆయన కేవలం జ్ఞానమూర్తి అయి ఉంటాడు. బ్రహ్మగారు ఎరుపు.
ఎరుపు రజోగుణాన్ని సూచిస్తుంది. ఎరుపు ఏం చేస్తుంది? ఎరుపు సృష్టి చేస్తుంది. అందుకని కార్యబ్రహ్మశక్తి అంటారు దాన్ని. అమ్మవారు ఏం చేస్తుంది? ఈ సృష్టిని అంతటినీ చేస్తుంది. అయితే మరి ఎరుపు సృష్టి చేస్తోంది కదా, నలుపు కూడా రంగు కాదు. తెలుపు నలుపు రెండు రంగులు కావు. నలుపు తమస్సుకి సూచన. నలుపు అన్నిటినీ తనలోకి తీసుకుంటూ ఉంటుంది. అందుకే తమస్సు అంటే ఎప్పుడూ కోరిక, సోమరితనం, అలా పడుకుని ఉంటాడు, కోరికలతో ఉంటాడు. అది తమస్సుకి సూచనగా చెప్తారు. మరి ఏమండి, జగత్ జగత్ జగత్తుగా పరిడవిల్లి వ్యుత్పత్తి అయితే కదా ఆరు రంగులు వస్తున్నాయి ఎరుపు వెనకాల. మరి ఆ ఎరుపుని మేము ఉపాసన చేస్తే జగత్తుతో తాదాత్మ్యత వస్తుంది, కానీ శివుడితో తాదాత్మ్యత ఎలా వస్తుంది? కావలసిందేమిటి? అయ్యవారి వేపుకి నడవాలి మనం. అయ్యవారి వేపుకి నడవకుండా అమ్మవారు ఎరుపు, అమ్మవారిని పట్టుకుంటే అమ్మవారు ఎరుపు ఎరుపులోకి నడిపిస్తుంది కదా, అంటే జగత్తులోకి నడిపిస్తోంది కదా. మరి అటువంటప్పుడు ఎందుకు ఉపాసన? ఈ రహస్యం చెప్పడానికి అంతా ఎరుపుగా కనపడుతున్నావు అన్నారు. మీకు ఒకటి ఇక్కడ ఒక్క విషయం మీరు గుర్తించాలి. చేదు రుచి కాదు. మీరు చేదు కూర వండి పెడతానండి అన్నారనుకోండి ఎవరైనా, బా చేదు కూర ఏంటండి, కమ్మటి కూర ఏంటండి, లేకపోతే కాస్త తీయటి కూర వండండి, అంతకా కాకపోతే పుల్లటి పచ్చటి పెట్టండి అంటారు. అంతేకాని ఎవరైనా చేదు కూర వండండి అంటారా? అనరు. అయినా మీకు ఒకనాడు కాకరకాయ మీరే బజారుకి వెళ్ళి కొని తెచ్చుకుంటారు. కాకరకాయ ఏమిటి? చేదే. మరి ఎందుకు తెచ్చుకుంటున్నారు అంటే కాకరకాయ కూర తింటే లోపల ఉండేటటువంటి సూక్ష్మ క్రిములు నశిస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తోంది. మరి అదే చేదు ఒకనాడు మిమ్మల్ని ఉద్ధరిస్తోందా, ఉద్ధరించట్లేదా? అలాగే ఆ ఎరుపు, అమ్మవారి ఎరుపు అమ్మవారి పాదాల వైపుకి మీరు తిరిగితే, అందుకే అమ్మ వచ్చే ముందు ఎరుపు రావడం అంటే మొట్టమొదట మీరు అమ్మవారిని ఉపాసన చేయడం, అమ్మవారి పాదాలు పట్టుకోవడం నేర్చుకుంటే అమ్మవారు జగత్తు నుంచి విడతీసి శివుడి వైపుకి తిప్పుతుంది మిమ్మల్ని. అది ఎరుపు తెలుపు వైపుకి నడిపించడం. అందుకని ఇదిగో ఆ ఎరుపు తాలూకా గొప్పతనం ఏమిటో చెప్పడానికి అమ్మవారి ఎరుపు మన్ని ఉద్ధరించే ఎరుపు.